ప్రేక్షకులకి హవనిజ నమస్కారం. వృషభ రాశి వారికి మార్చి మాసంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. వృషభ రాశి అనగానే కృత్తికా నక్షత్రం మూడు పాదాలు, రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మీ పేరు గనక ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ అనే అక్షరాలతో కనుక మొదలైతే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. మరి వ్యవసాయ రంగంలో చూసినట్టయితే నూతన పద్ధతులు అవలంబించడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా చక్కటి ఫలితాలను ఇస్తాయి. షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారు కొంచెం ఆచితూచి వ్యవహరించండి. మార్కెట్ పరిస్థితి సరిగ్గా లేదు. మార్కెట్ పరిస్థితుల్ని సరిగ్గా విశ్లేషించి మాత్రమే మీరు నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే సరి అయినటువంటి వ్యక్తుల యొక్క సలహాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ నెలలో సాధారణ స్థితి ఉంటుంది. కాలికి సంబంధించినటువంటి గాయము ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాగే తలనొప్పి కొంచెం తీవ్రంగా ఉంటుంది. అయితే ఎప్పటికప్పుడు సమస్యల్ని మీరు డాక్టర్ సలహాతో సంయమనం పాటించి సరిదిద్దుకోవాల్సి ఉంటుంది. లేకపోతే రాబోయే కాలంలో మేము ఎక్కువగా ఇబ్బంది పడడానికి ఆస్కారం ఉంది. ఆహారం కానీ వ్యాయామం కానీ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో ఉపకరిస్తాయి. ఈ నెలలో కుటుంబ మధ్య రిపీట్ ఈ నెలలో కుటుంబ సభ్యుల మధ్యలో కొంతవరకు వివాదాలు తలెత్తవచ్చు. కోర్టు కేసులు కూడా మీకు ఎప్పటికీ ఒక కొలిక్కి రాకుండా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. శాంతి సహనంతో వ్యవహరించండి. సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించుకోవడానికి మీ వంతు కృషి చేయండి. అయితే భార్యాభర్తల మధ్య అంద రోజుకి రాజుకున్నట్టుగా కొట్లాటలు పెరుగుతూ ఉంటాయి. కొంచెం దగ్గరి వారు మీరు కలుగజేసుకొని మరి వాళ్ళకి మధ్య సానుకూల దృక్పథం ఏర్పడేలా ప్రయత్నం చేస్తే మంచిది. అలాగే నూతన వస్తువులు కొనుగోలు చేయాలనుకుంటున్న వాళ్ళకి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. గృహోపకరణ వస్తువులు కానీ, అలంకరణ వస్తువులు కానీ, అలాగే కాస్ట్లీ అలంకరణ ఆభరణాలు కానీ మీరు ఈ సమయంలో కొనుగోలు చేస్తారు. గృహం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇది చక్కటి అవకాశాలను ఇస్తుంది ఈ సమయము. మీరు ఇండిపెండెంట్ హౌస్ కానీ అలాగే అపార్ట్మెంట్ కానీ ఏదైనా సరే ఈ సమయంలో కొనుగోలు చేయడానికి ఆస్కారం ఉంది. పెట్టుబడులు పెట్టడానికి కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. అలాగే ఇంటికి రిపేర్లు మరమ్మతులు చేయాలనుకునేవారు కానీ, ఎలక్ట్రిక్ వైరింగ్ చేయించాలనుకునే వారికి, పెయింటింగ్ చేయాలనుకునే వారికి కూడా ఈ సమయం బాగుంటుంది. సామాజికంగా చక్కటి పేరు మీకు దొరుకుతుంది. కొత్త పరిచయాలు లాభాన్ని ఇస్తాయి. అలాగే వారి నుండి సహకారం మీకు లభిస్తుంది. గుర్తింపు అనేది మీరు పొందగలుగుతారు. మరి విదేశీ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి ఉద్యోగులు కానీ లేదా విద్యార్థులు కానీ చక్కటి అవకాశాలని అందిపుచ్చుకుంటారు. నూతన అవకాశాలు మీకు ఎంతో లాభాల్ని తెచ్చిపెట్టేందుకు ఆస్కారం ఉంది. విదేశీ ప్రయాణాలు అలాగే విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి నూతన అవకాశాలు లభించడం, అనుకున్నటువంటి యూనివర్సిటీల్లోనే వీళ్ళకి అడ్మిషన్స్ లభించడము, అలాగే వీసాలు లభించడం అనేది జరుగుతుంది. ఈ నెల విద్యార్థులకైతే చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మార్చి ఇరవై తొమ్మిది శని మీనరాశిలోకి పదకొండవ ఇంట్లోకి ప్రవేశించడం వలన విదేశీ సంబంధిత ప్రయోజనాలు అనేకంగా పొందుతారు. అలాగే తీర్థయాత్రలు చేయాలనుకున్నా, లేకపోతే గురువుల్ని దైవ దర్శనాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి, అలాగే దూర ప్రాంత ప్రయాణాలు కూడా అన్నీ కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. విదేశీ విద్యార్థుల కోసం కానీ లేదా లోకల్ విద్యార్థులు కానీ నెలలో తమ చదువులో చక్కటి ఫలితాల్ని సాధిస్తారు. పరీక్షల్లో విజయాలు సాధించడానికి, కొత్త అవకాశాలని పొందడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఉద్యోగాల్లో ఉన్నవారు తమ పనితీరుతో పై అధికారుల ప్రశంసలను పొందడానికి ప్రయత్నం చేస్తారు. నూతన ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అనుకున్న రకంగానే మీకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మార్చి ఇరవై తొమ్మిది శని మీనరాశిలోకి పదకొండో ఇంట్లోకి ప్రవేశించడం వలన సామాజికంగా అనేక రకాల విజయాల్ని సాధిస్తారు. సంఘాల ద్వారా కూడా గుర్తింపు పొందుతారు. మీ సర్కిల్లోనే మీకు మంచి పేరు వస్తుంది. అయితే కుటుంబ సభ్యుల మధ్యలో ఎంతో కాలంగా కొనసాగుతున్నటువంటి వివాదాలు పరిష్కారం అవ్వవు. సానుకూల వాతావరణం కోసం మీరు విశ్వ ప్రయత్నం చేస్తారు. సంతాన సంబంధిత విషయాల్లో శుభవార్తలు పొందడానికి ఆస్కారం ఉంది. పిల్లల ఆరోగ్యము సాధారణంగా సంతృప్తికరంగా ఉంటుంది. అయితే ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది వాళ్ళకి. సో మీరు చక్కటి కౌన్సిలింగ్ ద్వారా ఒత్తిడిని తగ్గించే ప్రయత్నం చేయండి. వారి చదువులో మంచి ప్రగతిని కనబరుస్తారు. పిల్లల వివాహ ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. సంతానం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో చక్కటి సంబంధం కుదరడం, సకాలంలో వారికి వివాహం జరగడం జరుగుతుంది. అయితే ఖర్చు నియంత్రణలో ఉండదు. శక్తికి మించి ఖర్చు పెట్టాలనే ప్రయత్నం మానుకోండి. చాలా జాగ్రత్తగా చిత్తూచి వ్యవహరించండి. అలాగే ఫ్యూచర్ కోసం మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ కూడా చక్కటి ఫలితాన్ని ఇవ్వడానికి ఆస్కారం ఉంది. మరి ఈ రాశి వారు శనికి ప్రదక్షిణలు చేయడం కానీ, నువ్వుల నూనెతో అభిషేకం కానీ, నల్లని వస్త్రాన్ని సమర్పించడం, చిన్నపిల్లలకు నువ్వుల చెక్కీలు పంచడం ఇలాంటివి చేయడం ద్వారా, అలాగే బెల్లంతో చేసినటువంటి స్వీట్స్ గురువుకి ఇవ్వడం ద్వారా మరింత చక్కటి ఫలితాలు పొందుతారు. మరి ఈ రాశివారు పరిహారాలన్నీ కూడా పాటించి మీ అన్ని విషయాల్లో కూడా మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ నమస్తే. విదేశీ ప్రయాణాలు అలాగే విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి నూతన అవకాశాలు లభించడం, అనుకున్నటువంటి యూనివర్సిటీల్లోనే వీళ్ళకి అడ్మిషన్స్ లభించడము, అలాగే వీసాలు లభించడం అనేది జరుగుతుంది. ఈ నెల విద్యార్థులకైతే చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మార్చి ఇరవై తొమ్మిది శని మీనరాశిలోకి పదకొండవ ఇంట్లోకి ప్రవేశించడం వలన విదేశీ సంబంధిత ప్రయోజనాలు అనేకంగా పొందుతారు. అలాగే తీర్థయాత్రలు చేయాలనుకున్నా, లేకపోతే గురువుల్ని దైవ దర్శనాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి, అలాగే దూర ప్రాంత ప్రయాణాలు కూడా అన్నీ కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాయి.
విదేశీ విద్యార్థుల కోసం కానీ లేదా లోకల్ విద్యార్థులు కానీ నెలలో తమ చదువులో చక్కటి ఫలితాల్ని సాధిస్తారు. పరీక్షల్లో విజయాలు సాధించడానికి, కొత్త అవకాశాలని పొందడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఉద్యోగాల్లో ఉన్నవారు తమ పనితీరుతో పై అధికారుల ప్రశంసలను పొందడానికి ప్రయత్నం చేస్తారు. నూతన ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అనుకున్న రకంగానే మీకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మార్చి ఇరవై తొమ్మిది శని మీనరాశిలోకి పదకొండో ఇంట్లోకి ప్రవేశించడం వలన సామాజికంగా అనేక రకాల విజయాల్ని సాధిస్తారు. సంఘాల ద్వారా కూడా గుర్తింపు పొందుతారు. మీ సర్కిల్లోనే మీకు మంచి పేరు వస్తుంది. అయితే కుటుంబ సభ్యుల మధ్యలో ఎంతో కాలంగా కొనసాగుతున్నటువంటి వివాదాలు పరిష్కారం అవ్వవు. సానుకూల వాతావరణం కోసం మీరు విశ్వ ప్రయత్నం చేస్తారు. సంతాన సంబంధిత విషయాల్లో శుభవార్తలు పొందడానికి ఆస్కారం ఉంది. పిల్లల ఆరోగ్యము సాధారణంగా సంతృప్తికరంగా ఉంటుంది. అయితే ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది వాళ్ళకి. సో మీరు చక్కటి కౌన్సిలింగ్ ద్వారా ఒత్తిడిని తగ్గించే ప్రయత్నం చేయండి. వారి చదువులో మంచి ప్రగతిని కనబరుస్తారు. పిల్లల వివాహ ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. సంతానం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో చక్కటి సంబంధం కుదరడం, సకాలంలో వారికి వివాహం జరగడం జరుగుతుంది. అయితే ఖర్చు నియంత్రణలో ఉండదు. శక్తికి మించి ఖర్చు పెట్టాలనే ప్రయత్నం మానుకోండి. చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. అలాగే ఫ్యూచర్ కోసం మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ కూడా చక్కటి ఫలితాన్ని ఇవ్వడానికి ఆస్కారం ఉంది. మరి ఈ రాశి వారు శనికి ప్రదక్షిణలు చేయడం కానీ, నువ్వుల నూనెతో అభిషేకం కానీ, నల్లని వస్త్రాన్ని సమర్పించడం, చిన్నపిల్లలకు నువ్వుల చెక్కీలు పంచడం ఇలాంటివి చేయడం ద్వారా, అలాగే బెల్లంతో చేసినటువంటి స్వీట్స్ గురువుకి ఇవ్వడం ద్వారా మరింత చక్కటి ఫలితాలు పొందుతారు. మరి ఈ రాశివారు పరిహారాలన్నీ కూడా పాటించి మీ అన్ని విషయాల్లో కూడా మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ నమస్తే.